ఐ- ఐదు గంటలకి, ఈరోజు సాయంకాలం ఐదు గంటలకి ఈ పాత Niloufer Hospital పాత బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ల్యాబొరేటరీస్ ఉన్నాయి. ఆ ఒక ల్యాబొరేటరీలో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గర చిన్న షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఒక మైనర్ ఫైర్ యాక్సిడెంట్, చిన్న ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. దాన్ని వెంటనే మా స్టాఫ్ గుర్తించి మా దగ్గర ఉన్న ఫైర్ సిలిండర్స్తోనే ఇమీడియట్గా ఎక్స్టింగ్విష్ చేశారు. కాకపోతే అక్కడ కొంచెం రబ్బర్ ఉండడం వల్ల స్మోక్ ఎక్కువ ఫామ్ అయ్యి ఆ బయట కిటికీలోంచి స్మోక్ రావడం వల్ల కొంచెం ఆ, ఇక్కడ ఉన్న పేషెంట్ అటెండెంట్స్ అందరూ బయట ఉన్న వాళ్ళు ప్యానిక్ అవ్వడం జరిగింది. కాకపోతే నేను అంద- అందుకే ముందు జాగ్రత్తగా ఫైర్ ఇంజిన్ కూడా పిలిపించాము, ఫైర్ సేఫ్టీ పీపుల్ని కూడా. కాకపోతే మా దగ్గర స్టాఫ్ అందరూ, మా దగ్గర శానిటేషన్, సెక్యూరిటీ, అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీర్ వేణు, అలాగే స్టాఫ్, మా హెల్త్ ఇన్స్పెక్టర్స్ అందరు కూడా మాకు పీరియాడిక్గా ఫైర్ సేఫ్టీ ట్రైనింగ్స్ ఇస్తున్నాము. దానివల్ల మా స్టే స్టాఫ్ అందరూ ఫైర్ సిలిండర్స్ని ఎట్లా ఆపరేట్ చేయాలి, ఏదన్నా ఫైర్ వస్తే ఎలా ఎక్స్టింగ్విష్ చేయాలి అనే దాని మీద ట్రైన్ అయి ఉన్నారు. కాబట్టి ఇమీడియట్గా కొంచెం స్మోక్ రాగానే ఆ రూమ్ ఓపెన్ చేసి ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. ఈ ఫైర్ ఇంజిన్ అరైవ్ అయ్యే లోపలనే సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చింది. అది పేషెంట్స్ ఉండే ఏరియా కాదు, ల్యాబ్ ఏరియా ల్యాబ్ ఏరియా. ఎవరికి ఏమీ ఇంజరీస్ అయితే జరగలేదు. ఈ స్మోక్ వల్ల కొంచెం ఆ, బయట ఉన్న అటెండెంట్స్ అది, రోడ్ మీద ఉన్న అటెండెంట్స్ అది కొంచెం ప్యానిక్ అవ్వడం అయితే నిజమే, కానీ ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎవరికి ఏమా ఎలాంటి ఇంజరీస్ జరగలేదు. మా ఎలక్ట్రికల్ ఇంజనీర్ దాన్ని పరిశీలించడం జరిగింది. అక్కడ ఒక ఫ్రిడ్జ్, మేము ల్యాబ్స్లో రియేజెంట్ స్టోర్ చేయడానికి రెఫ్రిజిరేటర్స్ ఉంటాయి. అక్కడున్న రెఫ్రిజిరేటర్ వైర్ కొంచెం ఓవర్ హీట్ అవ్వడం వల్ల చిన్న షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ అనేది చిన్నగానే అయింది. కాకపోతే అక్కడ కొంచెం రబ్బర్ ఉండడం వల్ల, రబ్బర్ కాలడం వల్ల స్మోక్ అనేది ఎక్కువ రావడం జరిగింది. ఆ పొగ ఆ కిటికీలోంచి, ఫ్రంట్ ఎలివేషన్ దగ్గర ఉన్న కిటికీలోంచి రావడం వల్ల అది పెద్దగా అనుకున్నారు, కానీ అది మేము లోపలికి వెళ్ళి చూస్తే అది చిన్న ఫైర్ యాక్సిడెంటే. వెంటనే కూడా మా ట్రైన్ స్టాఫ్ అక్కడికి వెళ్ళి ఎలక్ట్రిసిటీ స్విచ్ ఆఫ్ చేశారు. అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యూజ్ చేసి ఇమీడియట్గా ఫైర్ని కంట్రోల్లోకి తెచ్చారు. అక్కడ ఎవరు మనుషులు ఉండరు. పేషెంట్స్ వార్డ్స్ అటు సైడే లేవు అసలు. ఆ ఫ్లోర్లో అటు సైడ్ ఎక్కడ పేషెంట్ ఏరియా లేదు. ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో ఆ కింద ప్లేస్లో కానీ ఆ ఏరియా, ఆ ఎల్ షేప్ మొత్తం ఎక్కడ ఏరియాలో కూడా పేషెంట్స్ లేరు.